ఈరోజు ఉదయం నియోజకవర్గ స్థాయిలో ఉన్నటువంటి అన్ని విభాగాలకు సంబంధించిన ఎంప్లాయీస్ అందరితోనూ మున్సిపల్ ఆఫీసులో ఒక మీటింగ్ జరిగింది. అలాగే ఈరోజు క్యాంపు కార్యాలయం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ప్రజా దర్బారు నడిపితే దాదాపుగా ఎనిమిది వందల పైచిలుకు అప్లికేషన్స్ రావడం జరిగింది. దీనికి కారణం ఒకటే, జరిగిన ఐదు సంవత్సరాల్లో ప్రజలు ఎప్పుడు బయటకు వచ్చి మాట్లాడేటువంటి అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో లేదు అనేటువంటి విషయాన్ని మనం ముందు తెలుసుకోవాలి. అలాగే ఏ విషయాన్ని పరిశీలించినా సరే ఈ గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ చూసినా కూడా సమస్యలే తప్ప పరిష్కారం దిశగా ఎక్కడికి వెళ్ళలేదు. దాదాపుగా ఈ నియోజకవర్గంలో నేను గెలిచిన దగ్గర నుంచి ఎనిమిది నెలల పాటు అన్ని ప్రాంతాల్లో అన్ని సమస్యలు వింటుంటే దయనీయమైన పరిస్థితి ఉంది. ఇక్కడ ఎక్కువగా భూ ఆక్రమణలు, అలాగే ప్రధానంగా పెన్షన్స్. అతని కాలం మందు ఒకసారి భర్త చనిపోయాడు అనుకో భార్యకి పెన్షన్ ట్రాన్స్ఫర్ అవ్వదు, లేదా భార్య చనిపోతే భర్తకి ట్రాన్స్ఫర్ అవ్వదు. ఈ రకంగా పెన్షన్స్ కానీ అన్ని విషయాల్లో నేను సంక్షేమాన్ని పెద్దగా ఇచ్చానని చెప్పినటువంటి దాఖలాలు ఎక్కడా లేవు. ఇవన్నీ కూడా ఆనాడు మాట్లాడే అవకాశం కానీ కల్పించి ఉండుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఖచ్చితంగా ఈ యొక్క సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చూపిస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే చాలా ప్రాంతాల్లో హౌసింగ్ కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రజలందరూ కూడా ఏ ఒక్క విషయంలో కూడా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపుగా ఎన్ఆర్జీఎస్ రోడ్లు అయితేనే, గోకుల్ షెడ్స్ అయితేనే దాదాపు పదమూడు కోట్ల రూపాయలు వర్క్ చేశారు. అట్లాగే మున్సిపాలిటీలు కూడా దాదాపు ఒక రెండు మూడు కోట్ల రూపాయలు పనులు చేయడం జరిగింది. అలాగే ఈ నియోజకవర్గానికి మేము ఎనిమిది ఈ ఎనిమిది నెలల కాలంలో రమారమి దాదాపు యాభై కోట్ల రూపాయలు వర్క్స్ వచ్చినాయి. దాంట్లో కొన్ని కంప్లీట్ అయినాయి, ఇంకా కొన్ని కంప్లీట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి కాలం ముందు జరగలేదని ప్రజలు డైరెక్ట్ గానే మాట్లాడుకోవడం జరుగుతుంది.